Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో షష్ఠి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు కోణంపట్ల శ్రీ రామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో విశేష పూజలు నిర్వహించారు. Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ స్వామి వారిని దర్శించి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రతినిధులు ఆయనను ఘనంగా సత్కరించి అభినందించారు. అదేవిధంగా Yanam కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటంశెట్టి రామ్మూర్తి, మరికొంతమంది ముఖ్య నేతలు స్వామివారిని దర్శించి పూజలు చేశారు. అదేవిధంగా ఆలయం వద్ద భక్తులకు వెజిటేబుల్స్ వ్యాపారి కోరుకొండ గంగరాజు పులిహోర ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి భక్తులకు వితరణ చేశారు. సాయంత్రం స్వామివారిని గ్రామోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
100 రూపాయలు సమర్పించినారు. కావున
గణపతి గారు ఇంకా కొంచెం బయట రండి. ఓకే. ఇలా వచ్చండి మీరు.
Okay sir. లోపలైపోయింది.
వెళ్ళి తిరగండి, వెళ్ళి తిరగండి.
Okay sir.
అటు తిరగండి.
జై శ్రీరామ్.
కముజు నూకరాజు గారు 200 రూపాయలు. కోన మమ్ముడి.
హర హర శివ శివ నమ శివాయ.
చాలా బాగా వచ్చింది. ఎక్కడ చూపించడు, ఎక్కడ మన ఏరియా కానీ ఏ ఏరియాలో కానీ శివుడున్న చోట రాదంత మొత్తం.
అంతే 12. హలో, జై శ్రీరామ్.
ఆలయానికి పూలు అలంకరణ చేయించారండి. వారికి కమిటీ వారి తరపున దుస్తువాలతో సత్కారం చేశారు. వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.